మొదలైనాయి, పోలవరం మొదలైంది, అమరావతి పనులు మొదలైనాయి, సీసీ రోడ్లు మొదలైనాయి, అధికారులు అందరూ పనిచేస్తున్నారు. సర్పంచ్ నిధులు కూడా ఇచ్చాం, సర్పంచ్ నిధులు కూడా ఇచ్చాం, మేము సర్పంచ్ నిధులు ఇచ్చాము. సంపద సృష్టిస్తున్నాం, సూపర్ 6 పథకాలు కూడా ఇస్తున్నాం. సూపర్ 6 పథకాల్లో భాగమే దీపం 2, దీపం 1, దీపం 2 ఇచ్చింది మేమే. చెప్పిన ప్రకారం 3000 ఉన్న పెన్షన్ 4000 అన్నాం, 4000 పెన్షన్ ఇచ్చాం. 5 సంవత్సరాలుగా మేమేం ఇవ్వలేదు. ఏం చేశారు చెప్పండి? మీరు 5 ఏళ్లుగా ఎన్నికల సమయంలో ఏం మాట చెప్పారో ఆ మాట ఏం నిలబెట్టుకున్నారో ప్రజలందరికీ. మీరు చేసిన అభివృద్ధి శూన్యమయ్యే ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది. ఇంకా ఏమి మాట్లాడుతున్నారు మీరు? మొదలైనాయి, పోలవరం మొదలైంది, అమరావతి పనులు మొదలైనాయి, సీసీ రోడ్లు మొదలైనాయి, అధికారులు అందరూ పనిచేస్తున్నారు. సర్పంచ్ నిధులు కూడా ఇచ్చాం, సర్పంచ్ నిధులు కూడా ఇచ్చాం, మేము సర్పంచ్ నిధులు ఇచ్చాము. సంపద సృష్టిస్తున్నాం, సూపర్ 6 పథకాలు కూడా ఇస్తున్నాం. సూపర్ 6 పథకాల్లో భాగమే దీపం 2, దీపం 1, దీపం 2 ఇచ్చింది మేమే. చెప్పిన ప్రకారం 3000 ఉన్న పెన్షన్ 4000 అన్నాం, 4000 పెన్షన్ ఇచ్చాం. 5 సంవత్సరాలుగా మేమేం ఇవ్వలేదు. ఏం చేశారు చెప్పండి? మీరు 5 ఏళ్లుగా ఎన్నికల సమయంలో ఏం మాట చెప్పారో ఆ మాట ఏం నిలబెట్టుకున్నారో ప్రజలందరికీ. మీరు చేసిన అభివృద్ధి శూన్యమయ్యే ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది. ఇంకా ఏమి మాట్లాడుతున్నారు మీరు?